పదిహేను అధ్యాయం ముప్పై రెండు వచ్చును. మనుష్య రీతిగా నాకు లాభమేమి, మృతులు లేపబడని ఎడల రేపు చనిపోదుము గనుక తిందుము త్రాగుదుము, మోసపోకుడి. దుష్ట సాంగత్యం, ఆ సాంగత్యమే మతం. ఆ మతానికి కేర్ ఆఫ్ అడ్రస్ ఎపికురీస్. వాళ్ళు చెప్పే మాటలు ఏంటంటే, రేపు చనిపోదము గనక తిందుము, త్రాగుదుము, ఎగురుదాం, తైతక్కలాడుదాం. ఈ ఫిలాసఫీ చెబుతూ అనేక పట్టణాలను పాడు చేసే ప్రజలు ఎవరంటే ఆ ఎపికురీలు. ఆహ్వానిస్తున్నారట అందరినీ, రండి, నీడనది ఉండగానే ఎగురుదాం, మరణించిన తర్వాత పాపాలు, లెక్కలు, వాటికి శిక్షలు ఇవన్నీ ఎవరు చూసి వచ్చాడు? బతుకుండగా చూసే బతుకుని చూసి బతుకుదాం. కనిపించిన బతుక్కి కనిపించిన భగవంతుడికి మనం ఎందుకు భయపడాలని చెప్పి బుద్ధిహీనమైన మాటలు చెప్పుకుని మృగాళ్ళ బతుకుతున్నాడు. అందుకే పౌలు అన్నాడు, వారు ఎలాంటి ఫీలింగ్తో బతుకుతున్న వారు మృగాలు అన్నాడు. రేపన్న దానికి భగవంతుడికి భయపడకుండా సుఖాన్నే జీవితం అనుకున్నవాడు మృగముతో సమానం. అలాంటి సాంగత్యం జోలికి మీరు పోవద్దు, అలాంటి సహవాసంలోకి మీరు పోవద్దు. సంగమా మీకు చెబుతున్నాను, అలాంటి ఫిలాసఫీ ఎవడైనా చెబితే కట్ చేసి పడేయండి అని చెప్పాడు ఆయన. నేడన్నది ఉండగానే సుఖాలలో పడాలన్నదే దేవునికి విరుద్ధమైన చర్య. చచ్చిపోయిన తర్వాత యేసుక్రీస్తు వారు ఎగ్జాంపుల్ చెప్పాడు. చనిపోయిన తర్వాత మొట్టమొదటిసారిగా దైవ చట్టం పాయింట్ అవుట్ చేసే పాయింట్ ఏంటి చెప్పిన, నీ జీవిత కాలం నీకు నచ్చినట్టుగా సుఖం అనుభవించే your accused అంటదంతే. దైవ చట్టం ప్రత్యేకించి సుఖపడ్డావు, తిన్నావు, పడుకున్నావు, లేచావు, ఎగిరావు, ఊరి మీద పడి జీవితాంతం ఇలా చేస్తావు. పెద్ద పాపాల లిస్టు తర్వాత విషయం. సుఖపడమే పెద్ద పాపం. ఆ పాపం జోలికి పోవద్దు సంగమా అని చెప్పాడు పౌలు గారు ఆ రోజు. వాళ్ళు సుఖపడదామంటారు, అది దైవ చట్టానికి విరుద్ధమైనది. మనిషి అన్నవాడు కష్టపడాలి, రెక్కల ముక్కలు చేయాలి. ఆ భోజనపు బల్ల చుట్టూ తన పిల్ల పాపలు గుప్పడి మెతుకులు తినాలి అంటే నీ రెక్కల కష్టాన్ని జీవించి గుప్పడి మెతుకులు తినే అవకాశం నీకు దక్కాలి అంటే నిన్ను పుట్టించిన వాడు సెలవు నీకు అవసరమని ఆయన వైపు చూస్తూ బతకని బైబిల్ ఆనర్ చేస్తుంది మనల్ని, కమాండ్ చేస్తుంది బైబిల్ మనల్ని. మన గుప్పడి మెతుకులు తినాలంటే ఆయన సెలవు ఉండాలి. సుఖపడడం కన్నా మనిషి కష్టపడాలి.
తన రెక్కల కష్టాన్ని దేవుడు దీవిస్తున్నాడని సుఖాలు పక్కకు పెట్టి ఏ పని చేసినా దేవుడి వైపు చూసి సృష్టికర్తను స్మరించుకుంటూ బతకాలి. సుఖపడ్డారో మీ తాట తీస్తాడు దేవుడు అని చెప్తుంది బైబిల్. అది వద్దని చెప్తున్నాడు.